శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి ఒకటో నుండి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు సింహరాశి వారికి సంబంధించి నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. గృహ వాహన యోగం ఉన్నది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు సహాయం అందిస్తారు. సోదరులతో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి క్రమక్రమంగా లాభాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ముందుకు సాగుతారు. ప్రారంభంలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికమవుతుంది. రామరక్ష స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.